అందరికీ నమస్కారం. సౌమ్య తెలుగు ఛానల్కి ప్రేమపూర్వక స్వాగతం. నేను మీ సౌమ్యని. రాశులన్నిటికంటే రారాజులైన అలాగనే శక్తి, తేజస్సు, ఆత్మవిశ్వాసానికి ప్రతీక అయిన సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలాంటి ఉన్నత ఫలితాల్ని ఇవ్వబోతుందో ఇప్పుడు మేము తెలుసుకుందాం. సింహరాశి వారు ఈ ఏడాది సింహలా గర్జించి విజయాన్ని సాధించడానికి ఎలాంటి వ్యూహాలు అనుసరించాలో అది కూడా చూద్దాం. రెండు వేల ఇరవై ఆరులో సూర్యగ్రహాధిపత్యంలో ఉండే సింహరాశికి అదృష్టం ఎలాగుండబోతుంది? మీ జీవితంలోని ప్రతి కీలక రంగంలోనూ ఎలాంటి మార్పులు ఆశించవచ్చు? ఉద్యోగం, ఆర్థికం, ఆరోగ్యం, కుటుంబం, పెళ్ళి ఇలా ప్రతి అంశం పైన పూర్తి విశ్లేషణ మీకోసం. చివరిగా మీకు లక్కీ నంబర్, కలర్, డే అలాగనే పాటించాల్సిన ఉత్తమ పరిహారాలు కూడా వివరిస్తాను. కానీ మీరు వీడియోని దయచేసి తప్పకుండా పూర్తిగా చూడండి. సింహరాశి విద్యార్థులకు రెండు వేల ఇరవై ఆరు అద్భుతమైన సంవత్సరం అనేసి చెప్పొచ్చు. మీ ఏకాగ్రత, లక్ష్యాన్ని సాధించాలనే సంకల్పం మీకు చాలా బలంగా ఉంటాయి. సంవత్సరం ప్రారంభంలో గురువు ప్రభావం వల్ల కష్టపడాల్సిన అవసరం ఉన్న మీ నాయకత్వ లక్షణాలు, ఆత్మవిశ్వాసం మీకు అండగా ఉంటాయి. ముఖ్యంగా మేనేజ్మెంట్, పబ్లిక్ స్పీకింగ్, లీడర్షిప్ సంబంధిత కోర్సులు చదివే వారికి ఊహించని విజయం లభిస్తుంది. ఇంకా విదేశాలలో వెళ్ళి చదవాలి అనుకునే వారికి మార్చ్, ఏప్రిల్ ఈ నెలలు చాలా అనుకూలంగా ఉంటాయి. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో కెరియర్, ఆర్థిక పరిస్థితి గర్జించేలాగా ఉండబోతుంది. ఇంకా ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం ఎలాగుంటుంది అని చూస్తే రాజయోగం లాంటిది. మీ కీర్తి, ప్రతిష్ట పెరుగుతాయి. మీ లీడర్షిప్ కింద పనిచేయడానికి చాలామంది ఆసక్తి చూపిస్తారు. ప్రభుత్వం లేదా ఉన్నత స్థాయి ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు, పదోన్నతి ఖాయమనేసి చెప్పొచ్చు. ఇంకా ముఖ్యంగా మీ పనికి జనవరి, జూలై ఈ నెలలో మంచి గుర్తింపు లభిస్తుంది. ఈ సంవత్సరం వ్యాపారస్తులు పెద్ద లాభాల్ని, ఇన్వెస్ట్మెంట్ని ఆశించవచ్చు. ఇంకా కొత్త డీల్స్ కుదిరించుకోవడానికి, మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ఈ సంవత్సరం మధ్య భాగంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఆర్థిక పరిస్థితి ఎలాగుంటుంది అని చూస్తే చాలా బలంగా ఉంటుంది. ఆదాయం స్థిరంగా పెరుగుతుంది. ఇంకా ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఇది సరైన సమయం. అయితే మీ రాజసానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి మీ లగ్జరీ ఖర్చుల విషయంలో మీరు కొంచెం నియంత్రణ పాటించడం చాలానే అవసరం. ఆరోగ్య విషయంలో సింహరాశి వారు ఈ ఏడాది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గుండె అలాగే వెన్నుముక చాలా ముఖ్యం. అతిగా పని చేయడం వల్ల, ఒత్తిడి తీసుకోవడం వల్ల గుండె సంబంధిత సమస్యలు లేదా బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రతిరోజు సూర్య నమస్కారం చేయడం, అలాగనే యోగా చేయడం వల్ల మీకు చాలానే మంచిది. ఆరోగ్యకరమైన ఆహారాలు అలాగే తగినంత విశ్రాంతిని మీరు నిర్లక్ష్యం చేయవద్దు.
ఇప్పుడు వ్యక్తిగత జీవితం గురించి చూద్దాం. కుటుంబ జీవితంలో మీరు చాలా ఆనందంగా, ఉల్లాసంగా ఉంటారు. మీరు కుటుంబంలో కేంద్ర బిందువుగా ఉంటారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ మీ డిసిషన్ని గౌరవిస్తారు. మీ పిల్లల నుండి శుభవార్తల్ని మీరు వింటారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. పెళ్లి కాని వారికి అనుకున్నట్లుగానే అందమైన సంపత్తైన భాగస్వామి దొరుకుతారు. పెళ్లికి నవంబర్, డిసెంబర్ ఈ నెలలు చాలానే అనుకూలం. ఇంకా వివాహితులు తమ వైవాహిక జీవితాన్ని చాలా ఆనందంగా గడుపుతారు. లైఫ్ పార్ట్నర్తో మంచి బంధం, ప్రేమం పెరుగుతుంది. మీ స్నేహాలు, సామాజిక సంబంధాలు విస్తరిస్తాయి. మీరు అనేక పార్టీలు, సమావేశాలకు హాజరవుతారు. సొసైటీలో మీ రెస్పెక్ట్ పెరుగుతుంది. సింహరాశికి అదృష్టం కలిసి వచ్చే ముఖ్య అంశాల గురించి కూడాను చూద్దాం. అదృష్ట సంఖ్య వచ్చేసి ఒకటి ఐదు తొమ్మిది. కలిసి వచ్చే రంగు బంగారం రంగు, అలాగే నారింజ, ఎరుపు. కలిసి వచ్చే రోజు ఆదివారం. ముఖ్యమైన పనులను మీరు ఆదివారం రోజు లేదా ఈ రంగు దుస్తులను మీరు ధరించి చేయడం వల్ల మీకు మరింత సానుకూల ఫలితాలు లభిస్తాయి. రెండు వేల ఇరవై ఆరులో సింహరాశి వారు మరింత తేజస్సు, శక్తిని పొందడానికి పాటించాల్సిన ఉత్తమ పరిహారాలు ఏంటి అంటే, సింహరాశికి సూర్యుడు అధిపతి కాబట్టి మీరు ప్రతిరోజు ఉదయం సూర్య భగవంతుడిని ఎర్రటి పువ్వులు అలాగే నీళ్ళని సమర్పించడం చాలానే ఉత్తమం. ప్రతిరోజు ఆదిత్య హృదయం పఠించడం లేదా వినడం వల్ల మీ శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు పెద్దవారిని గౌరవించడం లేదా వారికి సేవ చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. వీలైనప్పుడంతా మీరు గోధుమల్ని దానం చేయడం లేదా దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం చాలానే మంచిది. ఈ పరిహారాల్ని మీరు విశ్వాసంతో పాటించండి. రెండు వేల ఇరవై ఆరులో సింహలా గర్జించి విజయాన్ని సాధించండి. రెండు వేల ఇరవై ఆరు సింహరాశి వారి సంవత్సర రాశి ఫలాలు మీకు ప్రేరణ ఇచ్చాయని అనుకుంటున్నాను. మీ ఆత్మవిశ్వాసమే మీ గొప్ప ఆయుధం. దాన్ని మీరు ఉపయోగించి ఈ ఏడాది మీరు అద్భుతాల్ని సృష్టిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ సింహరాశి స్నేహితులకు షేర్ చేయండి. మర్చిపోకుండా సౌమ్య తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మళ్ళీ ఒక శక్తివంతమైన వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.